Telangana ఏం జరుగుతుంది, ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చాలా క్లారిటీగా కూడా నిజమైన జర్నలిజాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా ఈరోజు నేను తంబైతే పెట్టడం జరిగింది. ఏం జరుగుతున్నది, ఏమైతున్నది అనే విషయాన్ని చాలా క్లారిటీగా కూడా మనం చర్చించుకుందాం. రేవంత్ రెడ్డిని ఒంటరి చేస్తున్న రహస్య నేత ఎవరు అనేది కూడా చర్చించబోతున్నాను. రేవంత్ రెడ్డిని ఇప్పటికే నేను గత రాత్రి చెప్పినట్టుగా పూర్తి స్థాయిలో కూడా పద్మవ్యూహంలోకి అభిమన్యుడు అర్జునులానైతే వెళ్ళడం జరిగింది. కానీ ఆ పద్మవ్యూహంలో అర్జునుడిలా పోరాటం చేస్తున్నాడా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదు అనే విషయం చాలా క్లారిటీగా ఉంది. కేవలం అభిమన్యుడిగా మాత్రమే మారిపోయిన పరిస్థితి అయితే కనబడింది. దానికి సంబంధించి నేను చాలా క్లారిటీగా చెప్పిన, జెడ్పీటీసీ స్థాయి నుండి ముఖ్యమంత్రి అయ్యాను, ఎన్నో కలలు ఎన్నో ఆశయాలు ఏదేదో చేస్తా, మరో రాష్ట్రానికి మరో వైఎస్ రాజశేఖర రెడ్డిని తలపించే పాలన చేస్తా అంటూ రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు నీటి మూటలుగా మారబోతున్నాయి. అవి కేవలం ఎండమాములుగా మాత్రమే మీకు కనిపిస్తాయి, వాస్తవాలు అవే. ఎందుకంటే ఆయన పద్మవ్యూహంలోనైతే చిక్కుకున్నాడు, కానీ అక్కడ అభిమన్యుడులా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక అతను అర్జునుడులా మారలేడు అనే విషయం కూడా అతనికి క్లారిటీ వచ్చింది. రేవంత్ రెడ్డి ఆ పద్మవ్యూహంలోని బయటికి వచ్చి ఆ చుట్టూ ఉండే భజన బ్యాచ్ని కాస్త పక్కకు జరిపితే మాత్రమే అతను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటాడు. లేకపోతే తన పీఠాన్ని తానే ఏంది అంటే ఒక్కరు కాదు ఇద్దరు కాదు డజన్ మంది ఆ సీఎం సీట్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి చూస్తున్నాయి. ఏ ఒక్క చిన్న అవకాశం దొరికినా, ఏ ఒక్క చిన్న పొరపాటు చేసినా ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా చేద్దాం, ముఖ్యమంత్రి పీఠాన్ని ఏ విధంగా గుంజుకుందాం అనేది ఆ పార్టీకి సంబంధించిన సొంత నేతలే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన ఏంది చెల్లెమ్మలు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ తమ్ముళ్ళే అన్నని ఎట్లా దించుదాం, అన్న నెలలో 6 రోజులు ఢిల్లీ పోతాడు, దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంది ఓ రోజు ల్యాండ్ క్రూజర్లు మారుస్తాడు, ఓ రోజు సెక్యూరిటీని మారుస్తాడు, ఓ రోజు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాడు, ఓ రోజు కేవలం అధికారులతో మాత్రమే మాట్లాడతాడు, ఓ రోజు మంత్రులతో కూడా మాట్లాడతాడు. అసలు అన్నకు కన్ఫ్యూజన్లో ఉంది, అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడ్డది. సో ఈ రేవంత్ అన్నను ఎట్లా గద్దెదించాలనే వ్యూహాలు అయితే కొనసాగుతున్నాయి. పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డిని గద్దెదించడానికి అనేక రకాలుగా కూడా ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. సో మరి రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లుంటది, ఏం కథ అనేది మనం చూద్దాం. దానికంటే ముందు ఈ రోజు ప్రధానంగా కూడా ఏ అంశాలు వచ్చాయి, దానికి సంబంధించిన అంశాలను కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే మారింది. JournalistRanjith అనే వ్యక్తి ప్రశ్న అట్లనే ఎక్కుపెట్టి మరీ ప్రశ్నిస్తున్నాడు. ఇది 50 రోజుల పాలన మాత్రమే, 50 రోజులు కాదు 100 రోజుల పాలన తర్వాత తెలంగాణ ప్రజలే తిరగబడతారు, తెలంగాణ ప్రాంత బిడ్డలే పోరాటం చేస్తారు. ఈ బిడ్డలు చేసే పోరాటాన్ని తట్టుకోవడం కాంగ్రెస్ పార్టీ తరం కాదనే విషయాన్ని కూడా వాళ్ళకి అర్థమైపోయింది. ఇక ఏం చేయాలి, ఉన్నన్ని రోజులన్నా ఏదో అడపాదడప చేద్దామనే ఆలోచనలో వచ్చి ఇక రేపో మాపో పార్లమెంట్ ఎన్నికల కోడ్ కూడా పడుతుంది. ఈ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మరి ఏం చేయబోతారు అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.